హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మ్యారిగోల్డ్ biscuit ప్యాకెట్స్తో కేక్ చేయబోతున్నాము. ఇదిగోండి biscuits. వీటిని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా చేసుకుని అన్నీ వేసేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ జార్లోకి మిక్సీ జార్లోకి తీసుకొని
మిక్సీ పట్టు.
ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇదిగోండి.
బౌల్లో ఇది మొత్తం యాడ్ చేయండి. రెండు స్పూన్ల షుగర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. దీంట్లో యాడ్ చేసుకోండి. ఇలా ఈ నూనె తీసుకొని దీంట్లో మిక్స్ చేయండి. తీసుకొని దీంట్లోకి అయితే తగినంత ఈనో యాడ్ చేసేయండి. కొంచెం తగినంత వరకు పాలు యాడ్ చేయండి. ఇదిగోండి, ఇలా పాల ప్యాకెట్ని కట్ చేసుకొని దీంట్లోకి తగినంత వరకు పాలు యాడ్ చేయండి. వేసుకోండి. ఇదిగోండి, ఆయిల్ వేసుకొని మైదా వేసుకొని ఇలాగా చేసుకోండి. తర్వాత ఈ బౌల్లో ఉండేది మొత్తం దీంట్లోకి యాడ్ చేయండి. ఇదిగోండి, ఇలాగా నేనైతే ఇడ్లీ పాత్ర తీసుకుంటున్నాను. దీంట్లోకి అయితే ఇలాంటి స్టాండ్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఈ స్టాండ్ యాడ్ చేసి ఇదిగోండి ఇదిగోండి ఈ బౌల్ అయితే దీంట్లో పెట్టేస్తున్నాను. చూడండి, ప్యాక్ చేసేసాను దీన్ని. ఫార్టీ మినిట్స్ దీన్ని ఫార్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడు కేక్ రెడీ అయిపోయింది. అయితే మనకి కేక్ రెడీ అయింది, చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, కేక్ బౌల్కి ఇట్లా ఇట్లా అనుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, కేక్
ఆపుకోవచ్చు కదా.
చాలా టేస్టీగా అయితే ఉంది. Like and subscribe.